సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. స్వాహా వౌషట్ బ్రాహ్మణా సౌరభేయి. యజ్ఞమునందు వాడబడేటువంటి స్వాహాకారము, వౌషట్కారము, అదేవిధంగా ఆ యజ్ఞవేత్తలు, ఆ యజ్ఞ విజ్ఞానము కలిగినటువంటి వారు. తర్వాత సౌరభేయి. సౌరభేయి అన్నప్పుడు కామధేనువులు అని అర్థం. ఏ కామధేనువులు దివ్యలోకముల్లో ఉంటున్నాయో వాటిని స్మరిస్తే చాలు మనం ధన్యులమవుతాం. ఆ కామధేనువుల యొక్క స్వరూపమే భూమి యందు గోవులు, వీటిని కూడా సౌరభేయి అని అంటారు. ఈ గోవుల నుంచి వచ్చేటువంటి క్షీరములు, ఘృతము అనగా నెయ్యి మొదలైనవి యజ్ఞద్రవ్యములు. అందుకు యజ్ఞమునకు సహకరించేటువంటి యజ్ఞ జనని అయినటువంటి ఆ గోమాతలు మమ్మల్ని అనుగ్రహింతురుగాక. ఆ గోమాతలు కూడా శివస్వరూపంగా ఇక్కడ భావన చేయడం జరుగుతున్నది. ధర్మంచాగ్ర్యం, ధర్మంచ అగ్ర్యం. అగ్ర్యము అంటే ముందు చెప్పుకోవలసినది అని అర్థం. కాలచక్రం బలంచ, ఇటు తర్వాత మొత్తం కాలచక్రం అంతా చెప్పడం జరుగుతున్నది. ఇక్కడ క్షణములు రెప్పపాట్లు మొదలుకుని మహాకల్పముల వరకు నిరంతరం ఈ ప్రపంచాన్ని నడుపుతున్నటువంటి కాలచక్రము. అటు తర్వాత బలం. బలం అని ఒక్క మాటలో చెప్పారు, కానీ బలం అనే మాట వేద శబ్దం. ఇక్కడ బలం అంటే ఈ ప్రపంచాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి ఈశ్వర బలం చెప్పబడుతున్నది. యశోదమో బుద్ధిమతాం స్థితిశ్చ శుభాశుభం ఏ మునయశ్చ సప్త. యశో దమో, యశస్సు అంటే శాశ్వతమైన సత్కీర్తి. ఆ సత్కీర్తి కూడా భగవత్ స్వరూపము, అది కూడా నన్ను అనుగ్రహించుగాక అనే భావన ఇందులో ఉన్నది. ఇక దమము అంటే నిగ్రహశక్తి, నిగ్రహశక్తి కూడా ఈశ్వర స్వరూపమే. బుద్ధిమతాం స్థితిశ్చ, జ్ఞానుల యొక్క స్థితి అది కూడా శివస్వరూపమే అన్నారు. జ్ఞాని అయినటువంటి వాడు ఏ స్థితిలో ఉంటాడో ఆ స్థితి ఆనందమయమై జ్ఞానమయమై ఉంటుంది. ఆ జ్ఞానానందమయమైన యోగుల స్థితి ఏదుందో అది కూడా శివతత్వమే. శుభాశుభం మునయశ్చ సప్త. అటు తర్వాత మళ్ళీ సప్తర్షుల్ని చెప్తున్నారు. ఈ విశ్వగతిలో సప్తర్షులకు ప్రత్యేకమైన స్థానం ఉంది కనుక ఆ సప్తర్షుల స్వరూపమైనటువంటి శివుణ్ణి ఇక్కడ తెలియజేయడం జరిగింది. అగ్ర్యా బుద్ధిర్మనస దర్శనే చ స్పర్శాశ్చాగ్ర్య కర్మణాం యా చ సిద్ధి గణా దేవానాముష్పపాః సోమపాశ్చ లేఖాసుయామాస్తుషిత బ్రహ్మకాయాః. ఇక ఉత్కృష్టమైన కర్మలు, కర్మణాం యాచ సిద్ధి, ఆ కర్మలు, ఆ కర్మల యొక్క సిద్ధి ఏదుందో ఆ సిద్ధి కూడా భగవత్ స్వరూపమే. ఇక దేవగణములు ప్రధానంగా యజ్ఞమునందు ఆరాధింపబడే దేవగణములు ఇక్కడ చెప్తున్నారు. గణాదేవానాం ఊష్మపాహ సోమపాశ్చ లేఖాహ సుయామాస్తుషితా బ్రహ్మకాయాః.
ఊష్మపాహ, ఊష్మము అన్నప్పుడు యజ్ఞమునందు వచ్చేటువంటి వేడితనం ఏదుందో దాన్ని గ్రహించగలిగే దేవతలు ఊష్మపులు. ఇంకా సోమపాహ, అందులో ఉన్నటువంటి ఆర్ద్రత ఆజ్యము వీటిని గ్రహించే వాళ్ళు సోమపులు, దేవతా విశేషములు. అలాగే లేఖాహ, వీళ్ళు కూడా దేవతా స్వరూపములు. సుయాములు, తుషితులు, బ్రహ్మకాయులు. బ్రహ్మకాయులు అంటే ఇక్కడ మంత్రశరీరులు అని అర్థాన్ని వ్యాఖ్యాతలు తెలియజేశారు. ఇలాగా ప్రధానంగా ఇన్ని దేవగణములు సూక్ష్మశక్తులుగా ఉంటాయి. దేవతల్లో కూడా మూర్తిమంతములైన దేవతలు కొందరుంటారు, మూర్తి అవసరం లేని దేవతలు కొందరుంటారు, వారు కూడా అనుగ్రహిస్తారు. ఆ స్వరూపం ఇక్కడ వివరించారు. ఇక ఆభాసురా గంధపా ధూమపాశ్చ వాచా విరుద్ధాశ్చ మనోవిరుద్ధా. ఆభాసుర అంటే చక్కగా ప్రకాశించేటువంటి గంధపులు ధూమపులు అన్నారు ఇక్కడ. ధూమము అంటే ఆ పొగ, ఆ పొగని గ్రహించేటువంటి దేవతలు, ఆ పొగ రూపంలో ఉండేటువంటి దేవతాశక్తులు. గంధప అనగా పరిమళమని సౌరభాన్ని గ్రహించేటువంటి దేవతలు. వాచా విరుద్ధాశ్చ మనోవిరుద్ధ, దేవగణాల్లో మరికొన్ని ఉంటాయట, అవి ఎలాంటివంటే వాచా విరుద్ధములు మనోవిరుద్ధములు అన్నారు ఇక్కడ. శుద్ధాశ్చ నిర్మాణరతాశ్చ దేవాః స్పర్శాసన దర్శప ఆజ్యపాశ్చ. శుద్ధులైనటువంటి వారు, నిర్మాణరతులు. నిర్మాణరతులు అంటే ఒక్కొక్క దాన్ని ఒక అద్భుతమైన రూపకల్పన చేసేటువంటి వారు నిర్మాణరతులు. ఈ సృష్టిలో ప్రతిదీ నిర్మాణం జరుగుతున్నది. ఒక వృక్షానికి ఒక ఆకారం, ఒక శిలకు ఒక ఆకారం. ఈ నిర్మాణం అంతా చేసేటువంటి దేవతాశక్తి విశేషాలను ఇక్కడ చెప్పారు. అలాగే స్పర్శాసన దర్శప ఆజ్యపాశ్చ, కొందరు దేవతలు స్పర్శ మాత్రం చేసి సంతోషించేవారు, కొందరు దర్శించి సంతోషించేవారు, కొందరు ఆజ్యమును పానం చేసి తృప్తి పడుతూ ఉంటారు. అలాంటి దేవగణములు యజ్ఞమునందు ఆరాధింపబడుతున్నటువంటి వారు. చింత్యజ్యోతా ఏ చ దేవేషు ముఖ్యాః ఏ చాప్యన్యే దేవతాశ్చాజమీఢ. ఆ దేవతలందరూ పరమేశ్వరుని నుంచే వచ్చారు. ఇక సుపర్ణ గంధర్వ పిశాచ దానవా యక్షాస్తథా చారణ పన్నగాశ్చ. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఒక విస్తారమైన విజ్ఞానాన్ని ఇస్తున్నారు. ఈ సృష్టిలో రెండు రకాల శక్తులు ఉంటాయి. శక్తి అంటూ ఎక్కడున్నా భగవంతుడు అక్కడ ఉన్నాడు.